Welcome to Rani Gumagumalu. ఈరోజు మీకోసం పిస్తా హౌస్లో హలీం ఏ విధంగా చేస్తారో అదే కొలతలతో, పక్కాగా కొలతలతో ఈజీగా చేసుకునే విధానాన్ని చూపించబోతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హలీం చేయడానికి హైదరాబాద్ స్టైల్లో హలీంకి కావాల్సిన పదార్థాలు: ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ పక్కన పెడదాము. బార్లీ టూ స్పూన్స్ అండి, basmati rice three spoons, one spoon పెసరపప్పు, రెండు స్పూన్లు మిన మినపగుండ్లు, బార్ ఓట్స్ అండి టూ స్పూన్స్, కందిపప్పు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, పిస్తా పప్పు ఒక మూడు స్పూన్లు, గరం మసాలా, జీడిపప్పు, చెక్క లవంగాలు, యాలకులు, బాదం పప్పు, గోధుమలు అండి ముందుగానే నానవేసుకున్నాను. కొంచెం వేడి నీళ్ళలో నానేసుకుంటే తొందరగా నానతాయి. గోధుమలు తీసుకుంటే బాగా వస్తాయి. ఒకవేళ గోధుమలు మీ దగ్గర లేకపోతే గోధుమ రవ్వ తీసుకోండి. గోధుమ రవ్వ అయితే తొందరగా అయిపోతుంది. పెరుగు ఒక కప్పు, ఇది పుటాని పప్పు, కారము, ఉప్పు, పెద్ద ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, మిరియాల పౌడరు, పసుపు. ముందుగా చికెన్ని మనం మ్యారినేట్ చేసుకుందాము. దీంట్లో ఏమేమి వేయాలో చూపిస్తాను. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, కొద్దిగానే. కొంచెం సాల్ట్ అండి ఈ పీసెస్కి పట్టడానికి, దీనికి సరిపడా గరం మసాలా పౌడరు, మిరియాల పొడి, కొంచెం కారము, కొద్దిగా పసుపు, నిమ్మకాయ హాఫ్ అండి నిమ్మకాయ, ఒక నూట యాభై గ్రాములు పెరుగు, ఒక స్పూన్ ఘీ. ఇది ఆప్షన్ అండి, మీరు నెయ్యి అయినా వాడుకోవచ్చు, నూనె అయినా వాడుకోవచ్చు. ఇవన్నీ కలిపి మనం ఒకసారి కలుపుకోవాలి మ్యారినేట్ చేసుకోవడానికి.
ఇది ఒక హాఫ్ అన్ అవర్ నానాలండి. ఈలో ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం ఇలాగనే పెట్టుకుందామండి. ఈలోపు పప్పు ధాన్యాలన్నీ మీకు చూపిస్తాను. ఇవన్నీ పెసరపప్పు, మినపప్పు, కందిపప్పు, శనగపప్పు, బార్లీ, ఓట్స్ అండి. ఓట్స్ తర్వాత ఇవి బాదం పప్పు, ఇవి బార్లీ, ఒక నాలుగు స్పూన్లు బాస్మతి రైస్, ఇవన్నీ మొత్తము శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోవాలి. ఒక half an hour two hours కానీ మినిమం టూ అవర్స్ నానాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న పప్పు ధాన్యాలంతా ఒక కుక్కర్కి వేసుకుంటున్నానండి. మీరు కుక్కర్లో కానీ గిన్నెలో కానీ ఉడికించుకోవాలి. ఎలా ఉడికించుకుంటే మనం అన్నం అయితే ఏ విధంగా వండుకుంటున్నామో ఆ విధంగా వచ్చేటట్టు ఇదంతా ఉడకబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న ఈ గోధుమలు కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఈ గోధుమలన్నీ కూడా ఈ విధంగా నానేసుకోవాలి. పిస్తా పప్పు కూడా వేసుకోవాలి. పుదీనా, పచ్చిమిర్చి మూడు తీసుకున్నాను. ఈ విధంగా ఇచ్చేసి పచ్చిమిర్చి చేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం సాల్ట్. మనం చికెన్లో కూడా వేసుకున్నాము, దాన్ని బట్టి సాల్ట్ వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకోవాలండి. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ దీంట్లో కూడా వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూను వేసుకొని దీం దీంట్లో మనం ఎసరుకు సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇట్లా మీకు తెలుసు కదా దీనికి ఎసరు ఎంత కావాలో. కొంచెం పలసగైనా పర్లేదు, నీరుగా ఉన్న అన్నంలాగా ఉడకన ఉడకాలి, కానీ వాటర్ ఉన్నా పర్వాలా, గిన్నె అడుగంటుకోకుండా ఉంటే చాలు. ఇది అడుగంటుతుంది, అందుకని కొంచెం నీరు ఎక్కువగానే పోసుకొని చేసుకోండి. దీంట్లో కొంచెం నెయ్యి మళ్ళీ వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ వేసాం కదా, దీంట్లో కూడా ఒక స్పూన్ వేసుకుందాము. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుందాము.
దీన్ని ఈ విధంగా కుక్కర్ని పొయ్యి మీద పెట్టుకొని ఒక మెత్తగా ఉడికేటట్టు విజిల్స్ వేయించుకుందాము. మీరు కుక్కర్లో కాకపోతే గిన్నెలో ఉడకబెట్టుకున్నా పర్లేదు, కానీ గిన్నెలో పెట్టుకుంటే తిప్పుకుంటూ ఉండాలి, అడుగంటుంది. ఎసరికి సరిపడని వాటర్ పోసుకున్నాం కదండి ఇట్లా. ఇదంతా ఇంకా మనం లాస్ట్లో కుక్కర్ ముక్క మూత పెట్టేసుకున్నాము. విజిల్ పెట్టేసుకొని ఒక నాలుగు విజిల్స్ వేయించుకుందామండి కూతలు. మనం నానబెట్టుకున్న చికెన్ అంతా ఈ విధంగా కుక్కర్కి వేసి ఉడికించుకుందామండి. ఇదంతా కుక్కర్లో వేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందాము బాగా. హలీంకి ముఖ్యమైనది ఇదేనండి, పుటాని పప్పు. ఈ పుటాని పప్పులో యాలకులు, లవంగాలు, కొన్ని మిరియాలు, యాలకు చెక్క అండి. ఇది ఒక బిర్యానీ ఆకు వేసి పౌడర్ చేసుకోవాలి మిక్సీ జార్లో వేసుకొని. ఈలోపు మనం అవి ఉడికించుకునే లోపల దీన్ని పౌడర్ చేసుకుందాం. కుక్కర్ మూత తీసుకొని ఏ విధంగా ఉడికిందో చూసుకుందాము. చూసారా ఎలా ఉడికిపోయిందో? ఈ విధంగా ఉడిపోవాలి. ఇది బాగా ఆరాక మనం మిక్సీ వేసుకుందామండి. చూసారు కదా, చికెన్ కూడా బాగా కుక్ అయిపోయింది, బాగా ఉడికిపోయింది. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీంట్లోంచి మనం ఆయిల్ అంతా వేరు చేద్దాము. కొంచెము ఒక గిన్నెలోకి తీసుకుందామండి. ఈ పీసెస్ కూడా అండి మనం మెత్తగా ఆరిపోయాక ఇట్లా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా రావాలా, మెత్తగా ఇట్లా స్మాష్ చేసేసుకొని బోన్స్ వేరు చేసుకుందాము. ఇది కూడా బాగా ఆరిపోయాక ఒకసారి గ్రైండర్ చేసుకుందాము. చేసుకున్నాక నేను మళ్ళీ దీన్ని ఏ విధంగా తాలింపు పెట్టాలి, ఏ విధంగా చేయాలో మీకు ఒకసారి చూపిస్తాను. ముందుగా స్టవ్ పైకి మాకు వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. తీసుకొని దీంట్లో ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ మీ ఇష్టము, నేను ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లో జీడిపప్పులు తీసుకోవాలి.
ఇంకా జీడిపప్పు అన్నీ వేగిపోయాయి. ఇవన్నీ మనం ఒక సాసర్లోకి తీసుకుందాము. ఇట్లా జీడిపప్పు అంతా దోరగా ఈ కలర్ వచ్చే వరకు వేపుకోవాలా, తక్కువ మంట మీద. నూనెలోనే మనం మొదటిగా తీసుకున్న ఈ సన్నగా తీసుకున్నాం కదా ఉల్లిపాయల్ని, ఇవన్నీ ఇట్లా ఇట్లా అనుకుంటే నూనెలో వేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఈ విధంగా అన్నీ ఈ కలర్ వచ్చాక తీసేసుకోవాలి మనము ఒక ప్లేట్లోకి. ఈ విధంగా అంతా సాసర్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ హలీం అంటేనే ఆనియన్స్ అండి, ఈ విధంగా వేపుకొని వేసుకుంటేనే టేస్ట్ వస్తుంది. నెయ్యి వేసుకుంటున్నాను ఈ విధంగా. ఆయిల్లోనే, ఈ కాగిన ఆయిల్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా అల్లం వెల్లుల్లిపాయ వేగాక పౌడర్ చేసుకున్నాం కదండి, పుటాని పప్పు, చెక్క, లవంగ, యాలుక్కాయలు, బిర్యానీ ఆకు, ఆ పౌడర్ వేస్తున్నాను. ఈ నూనెలో ఇది బాగా వేగాలి. ఈ హలీం సీక్రెట్ ఇదేనండి అసలు. ఇది వేగుతున్నప్పుడు దీంట్లో కొద్దిగా కారం అండి, కొంచెం పసుపు. ఈ కారం కూడా బాగా వేపుకోవాలి. దీంట్లో మనం చికెన్ అంతా స్మాష్ చేసుకున్నాం కదా, ఈ చికెన్ని దీంట్లో వేసుకోవాలి. బోన్ బోన్స్తో సహా వేస్తున్నాను నేను. ఇది ఈ విధంగా మెత్తగా ఉడకపెట్టుకున్నాను. ఇది బాగా దీంట్లో ఆయిల్లో వేగాలి. నేను లవంగాలు, మిరియాలు, ఇవి యాలక్కాయలు పంటికి తగులుతూ ఉంటుంది తింటుంటే. కొంతమంది పిల్లలు ఇష్టపడరు అవి నోట్లోకి వస్తుంటే, మిరియాలు వస్తున్నా లవంగా వస్తున్నా, అందుకనే నేను పౌడర్ చేసుకొని ఈ విధంగా వేసుకున్నాను. ఇట్లా వేయడం వల్ల మంచి వాసన వస్తుంది. ఈ పప్పు ధాన్యాలు కూడా అంతా మిక్సీ వేసుకున్నాం కదా, దీంట్లోకి వేసేసుకోవాలి గ్రైండర్ చేసుకొని.
దీంట్లో కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకొని ఈ విధంగా మనం పప్పు గుత్తితోటి ఇట్లా తిప్పుతూ ఉండాలండి. మనకు ఇది ఉడకాలి బాగా. మీకు మరీ గట్టిగా వస్తే కొంచెం వాటర్ చేర్చుకొని తిప్పండి. ఈ విధంగా మనం పప్పు గుత్తి తీసుకొని ఈ మెదిపే దాంతో ఈ విధంగా తిప్పుతూ ఉండాలా, లేకపోతే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇది ఆరాక ఇంకా బాగా గట్టి పడిపోతుంది. కొంచెం తడిగా ఉన్నప్పుడే, లూజ్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఈ జారుడు వచ్చేటప్పుడు ఆపేసుకోవాలి. ఎందుకంటే మనకి ఉండే కొద్దీ గట్టి పడిపోతుంది, మరి గట్టి పడితే బాగోదు. ఈ విధంగా రావాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో హలీము. ఈ విధంగా రావాలి. అన్ని టిప్స్ ఒకదాని తర్వాత ఒకటి నేను చెప్పింది ఆ విధంగా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పిస్తా హౌస్లో ఉండే హలీం కన్నా బాగుంటుంది. అంటే నేను చెప్పడం కాదు, మీరు చేసుకొని తిని చూడండి. మీరు ఇదే మొదటిసారి అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆనియన్స్ వేసుకోవాలి ఈ విధంగా. పిస్తా పప్పులు, జీడిపప్పులు ఈ విధంగా చాప్ చేసుకొని వేసుకుందాము. కొన్ని ఆనియన్స్, కొంచెం జీడిపప్పు, కొంచెం నెయ్యి అండి, ఒక స్పూన్ నెయ్యి టేస్ట్ కోసం. కనపడుతుందా?